శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జనవరి 2024 మిథున రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా VMK Astro-Numerology channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఈ నూతన సంవత్సరంలో మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, ఆరోగ్యం, ఆనందం, ధనం, విజయం చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముందుగా మిథున రాశి. రాశ్యాధిపతి బుధుడు. మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వాసు 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. మనం చెప్పుకున్నది మాస ఫలాలు, గోచార ఫలాలు కాబట్టి గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి వల్ల కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫలితాలు చూడబోయే ముందు ఒకసారి మనకు జనవరి మాసంలో మిథున రాశి వారికి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత విద్య, వృత్తి, వ్యాపారం, ధనం, కుటుంబ సంబంధమైన విషయాలు, ఆరోగ్యం ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. రాశాధిపతి బుధుడు జనవరి 6వ తారీఖు వరకు కూడా 6వ స్థానం రోగస్థానం అటువంటి ఈ యొక్క వృశ్చిక రాశిలో స్థితి పొంది ఉంటారు. 7వ తారీఖు నుండి సప్తమ స్థానం అయినటువంటి యొక్క ధనుసు రాశిలో ఉంటారండి. మరి పంచమం మరియు వ్యయాధిపతి 5, 12వ స్థానాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు మనకు 18 జనవరి వరకు కూడా 6వ స్థానంలో ఉంటారు. తదనంతరం 19 జనవరి నుండి 7వ స్థానంలో స్థితి పొంది ఉంటారు. మరి సప్తమ దశమాధిపతి 7 మరియు 10వ స్థానాధిపతి అయినటువంటి యొక్క గురుడు ఈ మాసంలో స్ట్రాంగ్గా మంచి ఒక బలమైన స్థితిలో ఉన్నారండి. ఎందుకనంటే డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా ఆయన వక్రీకరించి ఉన్నారు. ఇప్పుడు వక్రగతిని వదిలి జనవరి 1వ తారీఖు నుండి ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తున్నారు మేషరాశిలో. అంటే is comfortable position, strong position అని చెప్పవచ్చు. 7, 10 స్థానాలు బలంగా ఉన్నాయి అని చెప్పవచ్చు. ఏ విధంగా ఉంటే చూద్దామండి. మరి అష్టమ నామాధిపతి శనైశ్వరుడు 9వ స్థానంలో భాగ్యస్థానంలో స్థితి పొంది ఉన్నారు. రాహు దశమంలో ఉంటే కేతు చతుర్థమైనటువంటి యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. కుజుడు 6 మరియు 11వ స్థానాధిపతి అయి ఉన్నారు మిథున రాశి వారికి. సో ఈ కుజుడు ఈ మాసమంతా కూడా 7వ స్థానంలో స్థితి పొంది ఉన్నారండి. సో ఇది గ్రహస్థితి. విద్యార్థులకు ఎలా ఉంటుందో చూద్దామండి. మొదటిగా విద్య విషయానికి వచ్చే వరకు పంచమ స్థానం higher education ఇండికేట్ చేస్తుంది. 5వ స్థానాధిపతి శుక్రుడు 18 జనవరి వరకు కూడా 6వ స్థానంలో ఉన్నారు. సో విద్యార్థులు ముఖ్యంగా వారి యొక్క మైండ్ that శుక్రుడు వచ్చి కుజుడింట ఉన్నారు కాబట్టి మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశం, education మీద కాకుండా ఇతరత్ర విషయాల ముందు ఆసక్తి కలిగి ఉండటం వల్ల కొంత డిస్ట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి you have to be very focused. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నా, ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ ఉన్నా, లేదంటే కనుక ఏదైనా higher education కోసం మీరు శ్రమిస్తూ ఉన్నా కూడాను సో వాటి యందు చాలా ఫోకస్ అనేది చాలా అవసరం అండి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఈ యొక్క శుక్రుడు ఎప్పుడైతే కనుక 19 జనవరి నుండి సంక్రాంతి తర్వాత 7వ స్థానానికి వెళ్తారు. సో విద్యార్థులు higher education కోసం బహుదూరం వెళ్ళటం, దూర ప్రాంతాలకు వెళ్ళటం, హాస్టల్స్కి వెళ్ళటం లాంటివి జరుగుతాయండి. ఏది ఏమైనా కూడా మీ యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోయినా లక్కీలీ గురుడు యొక్క దృష్టి ఉంది. గురుడు అంటే ఎల్డర్ పీపుల్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, మీకు విద్యను అందిస్తున్న గురువులు కావచ్చు, వారి యొక్క దృష్టి ఉంది కాబట్టి మీరు కనుక వారిని ఆశ్రయిస్తే సరైన మార్గంలో మిమ్మల్ని ఫోకస్డ్గా ఉంచే పరిస్థితి కనపడుతుంది. So you have to be in touch with your elder people and teachers. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంది? సహజంగా ప్రేమకు శుక్రుని చూస్తాం, అదేవిధంగా పంచమ స్థానాన్ని చూస్తాం. పంచమాధిపతి శుక్రుడే, ప్రేమకు కారకుడు శుక్రుడే ఈ మిథున రాశి మరియు మిథున లగ్నం వారికి. ఆయన 6వ స్థానంలో ఉన్నారు. చిన్న చిన్న జగడాలు, మాట పట్టింపులు, ఇష్యూస్ ఉంటాయండి. ఆ శుక్రుడి మీద రాహు దృష్టి కూడా ఉంది. సో పరిపరి విధాలుగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు మీరు ఇష్టపడుతున్న వ్యక్తి చెప్తున్న నిజమా కాదా అని తేల్చుకోలేని స్టేజ్లో ఉంటారు. గతంలో ఎప్పుడో ఉన్నటువంటి విషయాల ఎందు ఫోకస్ చేసి మళ్ళీ వాటిని ముందుకు తీసుకురావడం వల్ల మాట పట్టింపులు, కొంతమంది దూరం అయ్యే అవకాశం, మరి కొంతమంది విడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలా ఉంది గ్రహస్థితి. మళ్ళీ ఎప్పుడైతే కనుక ఈ యొక్క శుక్రస్థితి బాగుందో 19 నుండి కొంతమంది వారి యొక్క ప్రేమను వివాహ జీవితంగా మలుచుకునే ప్రయత్నం చేస్తారు 19th జనవరి తర్వాత నుండి. సో ఇది రూఢి చేయాలంటే మీ యొక్క జన్మజాతక చక్రం అనుసరించి మాత్రమే ఉంటుందండి. ఇవన్నీ కూడా గోచారంలో అనుకూలంగా ఉంది అనుకోండి, ఈ యొక్క జన్మజాతక చక్రంలో జరుగుతున్న దశలు అనుకూలంగా ఉంటే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. లేదంటే చిన్నపాటి స్ట్రగుల్స్ ఉంటే అవకాశం అయితే కనపడుతుంది. మరి వృత్తి, job, ప్రొఫెషన్ ఎలా ఉంటుంది? దశమంలో రాహు ఉన్నాడు, ఉండనియండి. సో రాహు సహజంగా టెక్నాలజీకి ఇలాంటి వాటికి పనికొస్తుంది. దశమాధిపతి గురుగ్రహం జనవరి 1వ తారీఖు నుండి వక్రగతిని వదిలి ముందుకు వెళ్తున్నారు. మీరు తీసుకోవాలన్న నిర్ణయాలు అవుట్ రైట్గా ఉంటాయి. జాబ్లో రిజైన్ చేద్దామా, కంటిన్యూ అవుదామా, ప్రాజెక్ట్ మారదామా, ఉందామా, ఇలాంటి సందిగ్ధత గత 2-3 నెలలుగా మీరు వేధిస్తూ ఉంటాయండి. వాటి నుంచి విముక్తి పొందుతారు, అవుట్ రైట్గా ఉంటారు. మళ్ళీ మీ యొక్క దశమ స్థానాన్ని కుజుడు కూడా వీక్షిస్తూ ఉన్నారు, 6 మరియు 11వ స్థానాధిపతి. కాబట్టి ఏంటంటే సో స్ట్రాంగ్గానే ఉంటారు. వృత్తిపరంగా పెద్ద ఒత్తిడి పడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీ యొక్క బాస్ తోటి మీ యొక్క మేనేజ్మెంట్ ప్రెజర్ అనేది కాస్త ఉంటుంది కాబట్టి so where there is a pain there is a gain. కాబట్టి కార్పొరేట్ రంగంలో సహజంగా మనం ఎన్ని భరించాల్సిందే. ఈవెన్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా రవి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి కొంత సంయమనం వహించండి. మీ యొక్క పై పొజిషన్లో ఉన్న వారితో కొంత ప్రెజర్ ఉండే అవకాశం ఉంది కాబట్టి సంయమనం వహించాల్సిన అవసరం, ఒత్తిడి ఉంటుంది, బాధ్యత పెంచుతారు, దాంతోపాటు ఒత్తిడిగా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. మరి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది? 7వ స్థానాధిపతి గురుడు బాగుందని చెప్పుకున్నాం. Yes, that is good, వ్యాపారం బాగుంటుంది. కానీ 6వ స్థానాధిపతి కుజుడు 7వ స్థానం వ్యాపార స్థానంలో ఉన్నారు. పార్ట్నర్స్తో కావచ్చు, సో మీ కొంతమంది క్లయింట్స్తో కూడా కొన్ని కొన్నిసార్లు మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో మీ కమ్యూనికేషన్లో పర్ఫెక్ట్గా ఉండాలండి. లేకపోతే సప్తమంలో కుజుడుంటే చికాకులు కలిగించే పరిస్థితులు మీ ముందు ఉంచబడతాయి. దానివల్ల మీరు ఎమోషన్ గురికయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏది నిజం, ఏది కరెక్ట్, ఏది కాదో ఆలోచించుకున్న తర్వాతనే మాట్లాడితే మంచిది. ఎందుకంటే సహజంగా పెద్దలు చెప్తూ ఉంటారు, చేతితో చేసే సహాయము నోటి మాటతో చేసే సాయం అనేది జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. అలా కాకుండా చేతితో ఎంత సహాయం చేసినా కూడా నోటితో కనుక ఒక దురుసుగా మాట్లాడితే ఇదే గుర్తుంటుంది, కానీ గతంలో చేసిన పాజిటివిటీ మర్చిపోతారు. కాబట్టి so we have to be very careful. వ్యాపారంలో కూడా ధన సంపాదన విషయంలో కూడా ధనం వస్తుంది. కాకపోతే ఈ చికాకులు, గొడవలు పార్ట్నర్స్తో లేకుండా చూసుకోగలిగితే మాత్రం సో వ్యాపారంలో కూడా బాగుంటుంది. ఎందుకంటే చతుర్థాధిపతి 7వ తారీఖు నుండి మీకు సప్తమ స్థానానికి యాడ్ అవుతున్నారు. సో మీరు వ్యాపారంలో ఉన్నా కూడాను మళ్ళీ ఫస్ట్ వీక్ తర్వాత కొంత మీకు ఏంటంటే కుజుడు ఉన్నా కూడా భాగస్వామ్యమో లేకుంటే కుటుంబ సభ్యుల యొక్క సహకారము ఇలాంటి వాటి వలన మళ్ళీ పరిస్థితులతో మీరు బయటపడతారని చెప్పవచ్చు. ముఖ్యంగా మీ మదర్ లాంటి వారు, అదేవిధంగా సంతానం కానీ మీ సంతానం పెద్దవారైతే వారు కూడా మీకు వ్యాపార విషయంలో కూడా సహకరిస్తారు అని చెప్పవచ్చండి. ముఖ్యంగా ఏంటంటే సౌందర్య సాధనాలు, బట్టలు ఇలాంటి వాటి విషయాల్లో బ్యాంకింగ్, అకౌంట్స్, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, చిట్స్ రంగంలో ఉన్నవారికి కూడా బాగుంటుందని చెప్పవచ్చండి. మరి వ్యాపారం చూసి వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అంటే 7వ స్థానాధిపతి 11లో ఉన్నారు. జీవిత భాగస్వామి కుటుంబం నుండి కావచ్చు, మీ జీవిత భాగస్వామి నుండి కూడా కొంత మీకు లాభం చేకూరే అవకాశం ఉంది. కాకపోతే మీరు కనుక స్త్రీలైతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ప్రొవోక్ చేయటం వల్ల, అంటే కొన్ని కొన్ని మాటలతోటి లేనిపోని మాటలు అనడం వల్ల మీరు ఉద్రేకానికి గురి కావటం లాంటి పరిస్థితులు కొంత తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి సో పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. కుజుడి యొక్క స్థితి 6వ స్థానాధిపతి కుజుడు 7లో ఉన్నాడు కాబట్టి ఈ మాసం అంతా అక్కడే ఉంటారండి. లైఫ్ పార్ట్నర్ health విషయం, మీ యొక్క జీవిత భాగస్వామి, మీరు ఆడవారైనా మగవారైనా మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయం కొంత కాస్త చికాకుగా పడడం, సో అసహనంగా ఉండే పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. మరి ఆరోగ్య విషయంలో చూస్తే ముఖ్యంగా మదర్ health విషయంలో 6వ తారీఖు వరకు కొంచెం ఒకంత ఇదిగా ఉంటుంది. సో తర్వాత మళ్ళీ బాగుంటుంది. వాహన విషయాలు, ప్రాపర్టీ కొనుగోలు విషయంలో కూడా జనవరి 6వ తారీఖు వరకు ఆచితూచి వ్యవహరించడం మంచిది. లేకుంటే లిటిగేషన్స్ ఎదుర్కొనే అవకాశం కాస్త కనపడుతూ ఉంది. 11వ స్థానంలో గురుడు ఉన్నారు కాబట్టి ఎల్డర్ సిబ్లింగ్స్ అనేది మీకంటే మీ పై వారి యొక్క ప్రాస్పరిటీ ఉంటుంది. 11వ స్థానంలో గురుడు ఉండి పంచమ స్థానం చూస్తూ ఉన్నారు కాబట్టి మీ అక్కలు లేదా అన్నలు వారి ఇన్వెస్ట్మెంట్ విషయంలో అయితేనేమి, వారి సంతానం విషయంలో అయితేనేమి కాస్త పాజిటివిటీ ఉండే అవకాశం కూడా కనపడుతుంది. మీ యొక్క సంతానం, ఎల్డర్ పీపుల్ యొక్క సంతానం కూడా బహుదూరం వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా వివాహ సంబంధమైన విషయాలు కూడా తెరపైకి వచ్చే అవకాశం కూడా కనపడుతూ ఉంది. సో మరి సంతానం health విషయంలో చూస్తే 5వ స్థానాధిపతి 6లో ఉన్నాడు కాబట్టి మీ యొక్క సంతానం ఆరోగ్య విషయంలో జలుబు, సీజనల్గా వచ్చే ఇబ్బందులు కొంత సెకండ్ వీక్, రెండవ వారం సంక్రాంతి వరకు కూడా ఇబ్బంది పెడతాయి, తర్వాత మళ్ళీ బాగుంటాయి, సెట్ టైట్ అవుతాయని చెప్పవచ్చు. ఏది ఏమైనా గురు దృష్టి ఉంది సంతాన స్థానం మీద కాబట్టి ఇది ఒక ప్రొటెక్షన్, డివైన్ ప్రొటెక్షన్ చెప్పవచ్చు. సో ఒక సహకారం, ఒక బ్లెస్సింగ్స్ లాగా ఉంటూ ఉంటాయి కాబట్టి పెద్ద మేజర్ ఇష్యూస్ కాకపోయినా చిన్న అనారోగ్య సమస్యలతో బయటపడతారు అని చెప్పవచ్చు. ఇన్వెస్ట్మెంట్, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే 19వ తారీఖు నుండి బాగుందండి. ఫస్ట్ హాఫ్లో అంత బాగలేదు. మరి సిబ్లింగ్స్ తోటి ఎలా ఉంటుంది, నైబర్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు అంటే ముఖ్యంగా మీ యొక్క 15 జనవరి నుండి నైబర్స్తో, కొలీగ్స్తో, సిబ్లింగ్స్ తోటి చిన్న చిన్న మాట పట్టింపులు, మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. మీలో కూడా ఏదైనా చేద్దాము అంటే ధైర్యం, పట్టుదల గతంలో ఉన్నంతగా లేకపోవటం కావచ్చు, కొంత డిసప్పాయింట్గా అనిపిస్తుంది. సో రవికి సంబంధించి ముఖ్యంగా తృతీయాధిపతి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి ఆదిత్య హృదయం పఠనం చేయడం, సూర్యాష్టకం చదవటం, ఇలాంటి ఆ సూర్యుడికి అర్ఘం ఇవ్వటం ఇలాంటివి చేస్తూ ఉంటే కనుక డెఫినెట్గా బాగుంటుందండి. ఏది ఏమైనా ఈ యొక్క రాబోయే నూతన సంవత్సరంలో మీ గోల్స్ రాసుకోవటం, వాటిని బిట్స్గా అంటే పార్షియల్గా వాటిని కట్ అవుట్ చేసేసుకొని plan of action, mid term goal, long term goal, short term goal, 3 months goal, 6 months goal and 1 year goal ఇలా డివైడ్ చేసుకొని కనుక ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకొని తదనుగుణంగా డైలీ యాక్టివిటీ కనుక డైలీ గోల్స్ రాసుకొని చేస్తూ ఉంటే అసలు మీకు టైం సరిపోదు, డెఫినెట్గా మీరు సక్సెస్ఫుల్గా రాణిస్తారు. గురుబలం ఉంది కాబట్టి సో గో అహెడ్. అదేవిధంగా లాభంలో గురుడు కాబట్టి మీ యొక్క నెట్వర్క్ సర్కిల్, బంధువర్గం నుంచి, స్నేహితుల నుండి కూడా మీరు లాభం పొందుతారు, బెనిఫిట్ అవుతారు అని చెప్పవచ్చండి. కుటుంబంలో కూడా శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం కూడా చాలా బలంగా ఉంది అని చెప్పవచ్చు. మరి remedies విషయంలో చూస్తే రాశాధిపతి బుధుడు 6వ స్థానం రోగస్థానంలో ఉన్నారు. జలుబు, ఈ స్నీజింగ్ కావచ్చు, ఇలాంటి వాటితో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. 7వ తారీఖు నుండి 7వ స్థానానికి వెళ్ళిన తర్వాత గురుదృష్టి ఉంది కాబట్టి మరి రికవరీ అవుతారు. సో 7వ తారీఖు నుండి బహుదూరం వెళ్ళే అవకాశం కూడా, ప్రయాణాలు చేసే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. వాహన సౌఖ్యం కూడా మీకు 19వ తారీఖు నుంచి మంచి వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కూడా కలుగుతుంది అని చెప్పవచ్చు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.